ఉంది. నిన్న నరేంద్ర మోడీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టు ఒక ఆయన పెట్టిన ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. నరేంద్ర మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు వర్ధిల్లాలి. కార్మిక కర్షక ఐక్య పార్టీల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక కర్షక అఖిలపక్ష పార్టీల ఐక్యత వర్ధిల్లాలి. అఖిలపక్ష పార్టీల ఐక్యత వర్ధిల్లాలి. అఖిలపక్ష పార్టీల ఐక్యత వర్ధిల్లాలి. కార్మిక కర్షకుల ఐక్యత నశించాలి. నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న రైతాంగ వ్యతిరేక విధానాలు ఖండించండి. ఢిల్లీలో రైతులపై కాల్పులను ఖండించండి. ఢిల్లీ ఉద్యమంలో రైతులపై కాల్పులను తొలగించాలి. రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. రైతులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. రైతులపై పెట్టిన అక్రమ కేసులను. సిగ్గు అన్నదాతపై కాల్పులు, సిగ్గు సిగ్గు నరేంద్ర మోడీ ప్రభుత్వం అన్నదాతలపై కాల్పులు. సిగ్గు. ఢిల్లీ సరిహద్దుల్ని దిగ్బంధించి నరేంద్ర మోడీ తీసుకొచ్చినటువంటి చట్టాలు రద్దు చేసేంత వరకు మేము ఇక్కడి నుంచి కలిసేది లేదు అని చెప్పేసి అని పెద్ద ఎత్తున ఉద్యమం నడుస్తూ ఉంటే ఆ ఉద్యమం మీద అనేకమైనటువంటి దాడుల్ని, దౌర్జన్యాల్ని, లాఠీ చార్జీలు, బాష్పాయిలు, అదేవిధంగా కాల్పుల్లాగా తీసుకొచ్చి 750 మంది రైతుల చావులకు కారణమైనటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆ ప్రాంతంలో 5 రాష్ట్రాల ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఈ ఎన్నికల్లో మేము ఓడిపోతున్నటువంటిది దాంతో అక్కడ ఉన్నటువంటి రైతు సంఘ నాయకుల్ని చర్చలకు పిలిపి మేము ఈ చట్టాలు రద్దు చేసుకుంటాం, ఈ విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేసుకుంటాం, ఈ డిమాండ్స్ మేము అమలు చేస్తామని చెప్పేసి అని ఆనాడు రైతు సంఘ నాయకులకి లిఖితపూర్వకంగా రాసిచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో 3 సంవత్సరాల వరకు కూడా వాటిని అమలు చేయకపోగా మళ్ళా ఈనాడు పార్లమెంట్ లో వాటిని దొడ్డిదారిని తీసుకురావడం కోసం అనేక ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ మనకు కనపడతా ఉంది. దీనికి వ్యతిరేకంగా గత నెల రోజులుగా ఢిల్లీలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు అందరూ కూడా సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎం నాయకత్వంలో అందరూ కూడా ఈ ఫిబ్రవరి 16వ తారీఖున మేము బంద్ నిర్వహిస్తాం. మీరు మాకు లిఖితపూర్వకంగా రాసిచ్చినటువంటి నరేంద్ర మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు నశించాలి. నరేంద్ర మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు నశించాలి. నరేంద్ర మోడీ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి. నరేంద్ర మోడీ అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు.
చూడటం జరిగింది. కానీ ఒక్క ముక్క కూడా మాట్లాడాల. దానికి నిరసనగానే మనం ఫిబ్రవరి 16న భారత బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఆగ మేఘాల మీద 3 రోజుల నుంచి చర్చలు ప్రారంభించారు. కానీ కాలయాపన, చర్చల పేరు మీద కాలయాపన చేసుకుంటూ అక్కడ ఇప్పుడు సుమారుగా ఒళ్ళు తూట్లు తూట్లు పడిన రైతులు చాలా మంది ఉన్నారు అక్కడ ఢిల్లీలో. మనం ఇక్కడ గంట చేయడానికే మనం బాధపడుతున్నాం. ఇక్కడ మొదలైంది గ్రామంలో స్థాయి మొదలైంది ఢిల్లీ వరకు వెళ్ళాలన్నది మన లక్ష్యం. ఈ కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి మన హక్కులు సాధించుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా, ఎందుకంటే కాలం ఎంతో లేదు, 54 రోజులే ఉంది ఈ నరేంద్ర మోడీకి ముహూర్తం. ఈ 54 రోజుల్లో మనం ఉధృతంగా ప్రయాణం చేసి ఈ నరేంద్ర మోడీని ఇంటికి పంపిపోతే సామాన్యుడు బ్రతికే పరిస్థితే లేదు. ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఇవాళ కిరాణా కొట్టుకాడికి వెళ్తే ఇవాళ ఉన్న రేటు రేపు ఉండదు, ఇవాళ ఉన్న రేట్లు రేపు ఉండవు. మనం ఏది చేస్తామో తెలియదు, దేనికి చేస్తామో తెలియదు. ఏంటి కోటి మందికి ఉద్యోగాలు అన్నాడు, లేవు. ఏంటి?